దేవుని స్వరాన్ని మనం విని వెంబడించినట్లయితే మన జీవితంలో చరిత్ర సృష్టిస్తాం. అతను కళ్ళు లేని కబోదే, ఎవరెస్ట్ శిఖరం ఎక్కడం అసాధ్యం. కానీ తను ఏర్పరచుకున్న ఒక అద్భుతమైన మార్గం ఏమిటంటే, ఎదురుగుండా ఉన్నటువంటి వ్యక్తితో స్నేహం చేయటం, తన ఎదురు ఉండి నడిపించే వ్యక్తితో మచ్చిక చేయటం. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఉన్నత శిఖరాలకు నువ్వు ఎక్కాలి అని అంటే, ఉన్నత స్థాయికి నువ్వు చేరాలి అని అంటే, నీ జీవితంలో ఒకరితో స్నేహం చేయాలి. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనతో నువ్వు స్నేహం చేసి ఆయనకు నీకు మధ్య ఏ ఎడం లేకుండా, ఏ గ్యాప్ రాకుండా కాపాడుకుని, ఆయన నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు జాగ్రత్తగా విన్నట్లయితే అద్భుతం జరుగుతుంది, ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. ఒక గంట శబ్దం ఒక వ్యక్తి జీవితంలో మరుపురాని అనుభూతినిచ్చినట్లయితే, చరిత్ర సృష్టింప చేసినట్లయితే, మరి దేవుని స్వరం ఇంకెంత గొప్ప కార్యాలు నీ జీవితంలో చేస్తూ ఒక్కసారి ఆలోచించు. ఆ గంట శబ్దము తనన్ని గొప్పవాణ్ణి చేసింది. నా యేసయ్య స్వర శబ్దం నిన్ను గొప్ప వ్యక్తిగా మార్చగలదు, నువ్వు ఆయనను వెంబడిస్తే. ఆ రోజు నయమాను జీవితము అంతానికి రాబోతుంది, అంతము చెందబోతుంది. ఒక అనాథగా ఒక అనాథగా తాను ఒక అరణ్యంలో చావబోతున్నాడు. బ్రతకాలి, ప్రజల మధ్య బ్రతకాలి అని అంటే ఏదో ఒక అద్భుతం జరగాలి. ఈరోజు నీ జీవితంలో కూడా నువ్వు బ్రతకాలి అని అంటే, ఆనందంగా సంతోషంగా బ్రతకాలి అని అంటే, అనేక మందికి ఆదర్శంగా దీవెనకరంగా నువ్వు బ్రతకాలి అని అంటే, విను, ఏదో ఒక అద్భుతం జరగాలి. నా ప్రభు అద్భుతాలు చేస్తాడు. ఎప్పుడు చేస్తాడో తెలుసా? ఎవరికి చేస్తాడో తెలుసా? ఆయన స్వరము విని వెంబడించేవారి జీవితంలో అద్భుతం చేస్తాడు. అయ్యా వెళ్ళిపోదాం అంటున్నావు, వెళ్ళిపోవడానికి సిద్ధపడుతున్నావు, వెళ్ళేం చేస్తావు? కుష్ఠరోగ్గానే ఏడుస్తావుగా, కుష్ఠరోగ్గానే బాధపడతావుగా. ఒక్కసారి ఆయన మాట విను. చెప్పండి ఒకసారి, ఒక్కసారి ఆయన మాట విను, అంతే. అంతేనంటావరా? అయ్యా ఒక్కసారి ఒక్కసారి ఆయన మాట విను, ఆయన మాటకు లోబడు, చూద్దాం ఏమవుతుందో. సరేరా నువ్వు చెప్తున్నావుగా, అలాగే. విన్నాడండి, వెళ్ళాడండి, ఏడు సార్లు మునిగాడండి. ఏడోసారి తాను యొర్దాను నదిలోంచి బయటకు వస్తున్నాడో లేదో, పసి పిల్ల వంటి వాడి శరీరంగా అతని శరీరం మారిపోయిందండి. రే ఒరేయ్, అద్భుతం జరిగింది, నువ్వు అన్నంత పని అయ్యిందిరా. ఏమైందయ్యా? నా శరీరం సంపూర్ణంగా పసిపిల్లవాడిని వాడి నూతన శరీరంగా మారిపోయిందిరా. నేను చెప్పాను కదయ్యా, ఆయన మాట వింటే అద్భుతం జరుగుతుంది. ఎవరి మాట విన్నారో చెప్పండి, చెప్పండి. దేవుని మాట. దేవుని మాట వినడం వల్ల, ఆ మాటకు లోబడ్డం వల్ల అద్భుతం జరిగిందండి. అమ్మా, అయ్యా, నీ జీవితంలో నువ్వు అనుకోని విజయాలు సాధించాలి అంటే, ఊహించని స్థితికి నువ్వు చేరాలి అని అంటే నువ్వు చేయాల్సిందల్లా ఒకటే, ఆయన మాట విను. దేవుని మాట విను. ఆయన ఏం చెప్తే అది చేయి. ఏది వద్దు అంటే అది మానేసేయి. ఇది నీకు తగదు అంటే వదిలేసేయి. ఇది నువ్వు చేయాల్సిందే అంటే చెయ్యి. దేవుడి నీ జీవితంలో నువ్వు ఊహించని ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు. ఈరోజు ఒక తీర్మానం తీసుకుంటావా? ప్రభువా, నీ మాట నేను వింటానయ్యా.